నమ జయ గురు నమ కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా నిలదొక్కుకోవాలన్నా ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి అటు ధైర్యానికి కారకుడు కాన్ఫిడెన్స్కి కారకుడు విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణం అవుతుంటాడు ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంటుంది ఒకనొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని ధనాన్ని కూడబట్టి కేవలం కుజగ్రహ అనుగ్రహం కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకొస్తుంది ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతుంటుంది అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడనమాట ఇది ఎప్పటి వరకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు అటు ఇటుగా యాభై రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చినా ఉచ్చ క్షేత్రంలోకి వచ్చినా ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా ఎక్కడ పుట్టినా కానీ వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది అటు రాజకీయాల్లో రాణించాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా యూనిఫామ్ వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణంతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు అది కొంతవరకు వాస్తవే కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా అతని క్రమశిక్షణ ద్వారా అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడవడం జరుగుతూ ఉంటుంది మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ వ్యాయామం అలాగే క్రమశిక్షణ దుర్వ్యసనానికి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుడి యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్నిచ్చే గ్రహం కుజగ్రహం అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి కుంభరాశి వారికి పన్నెండవ స్థానంలోకి కుజుడు అత్యంత బలవంతుడై ప్రవేశించడం జరిగింది ఎంత బలమైన గ్రహం పన్నెండో స్థానంలోకి వస్తే అంత బలమైనటువంటి ఖర్చులు రావడం జరుగుతూ ఉంటుంది అయితే అది చాలా స్థాయి నుంచి కనబడుతూ ఉంటుంది అనమాట కుజుడు ఈ రాశి వారికి తృతీయ దశమాధిపతి అవుతున్నాడు దశమాధిపతి పన్నెండులోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే వృత్తిపరమైనటువంటి చేంజెస్ రావడం జరుగుతుంది అంటే ఒక చోట జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ పూర్తిగా వదిలిపెట్టి వేరొక చోటకి షిఫ్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే విపరీతమైనటువంటి నష్టాలు రావడం వల్ల కూడా వ్యాపారాన్ని క్లోజ్ చేయడం కూడా కొంతవరకు జరుగుతూ ఉంటుంది ఈ విధంగా దశమాధిపతి వేయిల్లోకి వచ్చినప్పుడు చాలా వరకు వ్యాపారపరమైన పెట్టుబడులు పెడుతుంటారు కొంతమంది నష్టపోయి క్లోజ్ చేసి వేరే చోట మళ్ళీ కొత్త వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంటుంది ఏదన్నా వృత్తిపరమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది దాని కొరకు ఏంటంటే భారీ పెట్టుబడులు పెడతారు అన్నమాట ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం అలాగే ఏదన్నా పెద్ద ఫైనాన్స్ సంస్థలోనో బ్యాంకులోనో రుణం సంపాదించి పెట్టుబడి పెట్టడం జరుగుతూ ఉంటుంది ఒక విధంగా అప్పు కూడా అలాగే దొరుకుతూ ఉంటుంది తృతీయాధిపతిగా వేయిస్తానం కూడా అదే చెప్తూ ఉంటుంది అన్నమాట సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల సొంత నిర్ణయాల వల్ల అన్నదమ్ముల వల్ల బాగా నమ్మిన స్నేహితుల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా కుజుడు వేయంలో కొన్నప్పుడు జాతకుడు మళ్ళా ఇటువంటి సమస్యల నుంచి ఆర్థిక విషయాలు అవ్వచ్చు ఉద్యోగపరంగా ద్రోహం అవ్వచ్చు నమ్మక ద్రోహం అవచ్చు అన్నదమ్ములు మోసం చేయడం వల్ల అవ్వచ్చు సో ఏ కారణం వల్ల అయితేనే పూర్తిగా నష్టపోయి తిరిగి మళ్ళా కొత్త జీవితం ప్రారంభించడానికి కారణం అవుతూ ఉంటుంది అనమాట ఇది ఒక విధంగా జీవితంలో జాదవుడికి మళ్ళీ ఒక సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించినట్టు స్టార్ట్ అవుతుంది అసలే కుంభరాశి వారికి అంటే అది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి నేను అంతగా చెప్పలేను కానీ సెకండ్ టైము థర్డ్ టైం నడుస్తున్న వారికి చాలా వరకు ఇది ఒక కొత్త జీవితం ప్రారంభానికి ఉంటుంది అనమాట ఆల్రెడీ రెండవ స్థానంలో శని భగవానుడు సంచరిస్తూ కుటుంబ విషయాలు ఆర్థిక విషయాలు చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి ఇప్పుడు కుంభరాశికి రాశి అందే రాహు ఉన్నాడు అయితే ఒక రాశికి రెండు వైపులా ఇటువంటి పాపగ్రహాలు వచ్చినప్పుడు అంటే సహజ పాపగ్రహాలైనటువంటి కుజుడు శని రెండు పక్కల ఉండడం వల్ల ఒక పాప కర్తార యోగం అని ఏర్పడడం జరిగింది కొంతమంది దీన్ని బంధన యోగం అని కూడా చెప్తూ ఉంటారు ఈ యోగ ప్రభావం ఉంటుందంటే అంటే వాళ్ళు వాళ్ళు చేసే కార్యక్రమాలు బట్టి కొంతమంది పరదేశ గమనం ఇతర దేశానికి వెళ్ళిపోవడం కొంతమంది ఏంటంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది ఎవరికి కనబడకుండా ఎక్కడున్నాడో అర్థం అవుతుంది మరి కొంతమంది వేరే కారణాల వల్ల ప్రభుత్వ ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు ఉంటే వాళ్ళు ఏదన్నా అరెస్ట్ అవ్వడం జైల్లో ఉండడం లేదంటే ఎవరైనా వీళ్ళని కిడ్నాప్ చేసి వేరే చోట బంధించడం అంటే వారు వారి స్థాయిని బట్టి రావడం జరుగుతూ ఉంటుంది కొంతమంది ఏంటంటే ఏదన్నా ఒక మోసపోయి వేరే వాళ్ళతో జంప్ అవ్వడం కూడా జరగచ్చు బట్ ఏదైనా అటువంటివి జరిగే అవకాశం ఉంది అంటే రాసి ఉన్నటువంటి రాహు ఈ విధంగా అనైతికలు పనులు చేస్తుంటే పన్నెండో స్థానంలో వచ్చినటువంటి కుజుడు అంటే రాశిలో ఉన్నటువంటి రాహు ఒక అనెథికల్ ప్లానెట్ పన్నెండో స్థానంలోకి వచ్చినట్టు కుజుడు ఒక న్యాయ వ్యవస్థకి ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఈడీకి కారణమవుతుంటాడు అందువల్ల గతంలో చేసిన పొరపాట్లకి ఇప్పుడు పనిష్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది ఏదో సిబిసి హాజరవడము ఇలాగా న్యాయస్థానంలో హాజరవడం జరుగుతూ ఉంటుంది అయితే ఒక అందుకు ఇది మంచిదే ఈ అన్న భయం భయంగా జీవితం గడపడం కన్నా మీ మీద ఉన్నటువంటి అపవాదులు తొలగిపోవడం వల్ల మళ్ళీ కొత్త జీవితానికి కారణమవుతుంటుంది ఎటువంటి ఇబ్బంది పడినా కూడా ఏం భయపడక్కర్లేదు మళ్ళా జీవితాన్ని సెకండ్ ఇండింగ్ ప్రారంభించి కొత్తగా ప్రజల్లోకి వచ్చో ప్రపంచంలోకి వచ్చో మళ్ళా మీ యొక్క లైఫ్ ప్రారంభిస్తే మళ్ళా చాలా దివ్యంగా ఉండడం జరుగుతూ ఉంటుంది స్వస్తి కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య పెళ్ళి అవడం లేదు భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం అదే రోజు తవణపాకులతో అర్చన చేయించి ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని అయితే ఈ ఎనిమిది వారాల్లో కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్దిగా సేవకుడుగా వారికి కావాల్సిన పనులు చేసి పెడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల అది కూడా కుజుడి యొక్క అంశం కాబట్టి అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు పిల్లలకు అడగడం లేదు పిల్లలకి అనారోగ్య సమస్యలు ప్రెగ్నెన్సీ పోవటం జరుగుతుంది గర్భం నిలబడలేదు ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది అంటే మామూలుగా తేనె ఆవుపాలు బెల్లం పానకం అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది ఈ పద్దెనిమిది మంగళవారాలు మీరు నియమనిష్టలతో చేయడం వల్ల అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వలన చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది కుజుడు వల్ల ఏదైనా ఉద్యోగం రావాలన్నా రుణాలు తీరాలన్నా ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవటం లేదు కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్నవాడు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని అది వీళ్ళని బట్టి గురుపదేశంతో జపం చేసుకొని ఏదైనా ఒక వివాహం కానీ బ్రాహ్మణుడికి అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడిగైనట్లే పెళ్ళికి ముందు ఒడిగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలు తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది అంటే అనగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువ కడిగి పూజ చేపిసి ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి పంచల సాపు బట్టలు అలాగే దక్షిణ తాంబూలం వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ పుట్టినటువంటి అన్నదమ్ములు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదైనా కట్టసీగా పండగలకి పుణ్యాలకి ఏదైనా ఏదో గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అన్నది పరిహారం అవుతుంది అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడు యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి